నాకు పెళ్ళయ్యాక ఊర్లన్నీ తిరగాలనిపిస్తుంది, తిప్పుతావు కదూ?
నువ్వు ఒక్కసారి పెళ్లి ఒప్పుకొని చూడు, నీకు కాళ్ళు నొప్పులు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉంటా. ఓకేనా?
ఓకే.
చిక్కెంటుకలకే పాత దబర్లు అమ్మతాం, గిన్నెలు అమ్మతాం, గ్లాసులు అమ్మతాం. ఈ రోజుకు మూడు ఊర్లు తిరిగాము, ఇంకొక రెండు ఊర్లు తిరుగుదాం ఆ బంగారం. అరే మీ అందరికీ నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు మనం తిరిగింది చాలు. ఇక్కడి నుంచి మనందరం కూడా బాగా కష్టపడి బాగా చదివి సక్సెస్ అవ్వాలి.
ఏమైందిరా వీడికి?
సక్సెస్ అవ్వండి రా, సక్సెస్ అవ్వండి రా. రోజు ఒక గేమ్ ఆడదాం. కొట్టిన తర్వాత ఎవరైతే అమ్మ అంటారో వాళ్ళు ఓడిపోయినట్టు, సరేనా?
సరే అయితే ఇప్పుడు నా వంతు.
అమ్మో అమ్మో అమ్మో, నేను ఓడిపోయాను. అమ్మో నువ్వు భలే గెలిచావా?
నాన్నగారు
ఏదా నూటికి తొంభయ్యా?
అన్నాను గారు.
నాకు డౌట్ కొడుతుందిరా, నీకని రావా?
వచ్చి నాన్నగారు.
నిజం చెప్పు, తొమ్మిది పక్కన సున్నా పెట్టావు కదా?
లేదు, సున్నా పక్కన తొమ్మిది పెట్ట.
ఎవరు చెప్పారు నేను రోజు తాగాననే? శనివారం అందరూ తాగుతారు, శుక్రవారం వీకెండ్, వీకెండ్ కోసం వెయిట్ చేస్తూ తాగా. బుధవారం ఎక్కడ మంది తాగా, ఆ రోజు బీర్ తాగా, ఆ రోజు నా ఫ్రెండ్ బర్త్డే ఆడు కోసం తాగా, డ్యూటీకి వెళ్తున్నాను బాధలో తాగా. ఆదివారం ఆదివారం ఒక్క రోజు కూడా ప్రశాంతంగా తాగనీరా ఈ ఇంట్లో.
బాటా పైలమే అవ్వా బూటా పైలమే.
మా నన్ను ఎక్కడో చెత్త కుప్ప నుంచి ఎత్తుకొచ్చారంటగా ఊళ్ళో అందరూ అంటున్నారు.
లేదు లేరా.
లేదు, నువ్వు నిజంగానే చెత్త కుప్ప నుంచి ఎత్తుకొచ్చావు నన్ను.
లేదు లేరా.
లేదు, నువ్వు నిజంగానే ఎత్తుకొచ్చావులే.
ఒరే ఎత్తుకొచ్చిందా నిజం అయితే మంచి అందగానే ఎత్తుకొస్తాను కానీ నిన్ను ఎందుకు ఎత్తుకొస్తానా?
అరే నీకు వంద సార్లు చెప్పిన, బైక్ మీద పోయేటప్పుడు ఎంత అందమైన అమ్మాయి కనిపించినా కానీ నాకు చెప్పబాహరా అని.
రే అయిందేదో అయింది, బండి పైకి లేపరా.
ఏంద్ర లేపేది, కాలు కింద పడిపోయింది, నలిగిపోయింది అసలు కాలు.
రే ఆ అమ్మాయి చూడరా ఎలా ఉందా?
ఏదా
వందనాలు వరన్న నీకు వందనాలు.
ఎలా ఇంత వయసు వచ్చింది సిగ్గులేదా ఇలా మేకప్ వేస్తున్నారు? లేదు నాయన, కాలేజీలో ఫంక్షన్ ఉంది అందుకే రెడీ అవుతున్నావా? పేరెంట్స్ కూడా పిలిచారు, కావాలంటే నువ్వు కూడా రా. బుద్ధుంటే వస్తానంటారా నేను. అవతలా ఆ పక్కింటి జానకం పిల్లకాయలను చూసి నేర్చుకుంటారా. పద్ధతి అంటే వాళ్ళదే.
ఆ జానకమ్మ కూడా వస్తున్నట్లే రేపు.
రాత్రంతా పెట్టుకోవాలా తీసేయాలా? నాన్నగారు ఒక ఇరవై వేలు కావాలండి. నేను నా ఫ్రెండ్ కలిసి ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. శభాష్, ఇన్ని రోజులు బాగుపడదాం అనుకుంటున్నావు అయితే. ఇందుకే ఏ కంపెనీలో? ఇన్వెస్ట్మెంట్ అండ్ ప్రాఫిట్ లిమిటెడ్ అని కొత్త కంపెనీ నాన్నగారు. ఇన్వెస్ట్మెంట్ అండ్ ప్రాఫిట్, అదే అంకుల్ ఐపీఎల్. మావా నీకు కొంచెం నోటితోలు ఎక్కువ కదా. అరే మీ అందరికీ నేను ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు మనం తిరిగింది చాలు. ఇక్కడి నుంచి మనందరం కూడా బాగా కష్టపడి బాగా చదివి సక్సెస్ అవ్వాలి.
ఏమైందిరా వీడికి?
సక్సెస్ అవ్వండి రా, సక్సెస్ అవ్వండి రా.
వీడియో ఎవరైతే జీవితంలో ముందుకెళ్లాలనుకుంటారో వాళ్ళ కోసం మాత్రమే. ఒకవేళ మీరు జీవితంలో ముందుకెళ్లాల్సిన అవసరం లేదనుకుంటే దయచేసి ఇప్పుడే స్కిప్ చేసేయండి. జీవితంలో ముందుకెళ్లాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ కాలు ముందు పెట్టాలా, తర్వాత ఈ కాలు ముందు పెట్టాలా, తర్వాత ఈ కాలు, తర్వాత ఈ కాలు, ఇలా పెడుతూనే ఉండాలా. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ వేరే దేశం వెళ్తే నాకు సంబంధం లేదో. అవ్వా తాను మళ్ళీ అంటున్నావా? మళ్ళీ అను. ఒకసారి నాన్న దగ్గర అందురా. దేనికిరా? నాన్న రోజు అమ్మ దగ్గర అంటుంటాడు, నువ్వు కానీ టా అంటే ఈ ఆస్తి మొత్తం అమ్మేసుకుంటారంట. పోరా నా బట్ట. రే మీరు గర్ల్ ఫ్రెండ్ అంటూ చూసుకుంటున్నారు కదరా, దానికంటే పెళ్ళాన్నే ఫ్రెండ్ గా చేసుకోండిరా. పెళ్ళాన్నే పెళ్ళాం కంటే మంచి ఫ్రెండ్ ఎవరు ఉండరు. కాకపోతే ఆ పెళ్ళాం గురించి మన పెళ్ళానికి తెలియకుండా చూసుకోండి. తెలిసిందా కుమ్మేస్తారు. ఏమైందిరా? నాకు ముందు లక్ష మంది ఉన్నారు నాన్న, అసలు ఏం చేయాలో తెలియట్లేదు నాన్న, ఇలాగే ఉంటుందేమో భయం వేస్తుంది నాన్న. ఎప్పుడు నువ్వు జీవితం గురించి భయపడ్డావో అప్పుడే నువ్వు సగం మారావురా. నాకు అది చాలు, ఇంకేం అవసరం లేదురా. నీ జీవితం గురించి నువ్వు ఆలోచించినప్పుడే నువ్వు జీవితాన్ని గెలిచేసావు నాన్న. లక్ష మంది కాదు నాన్న, నీ ముందు కోటి మంది ఉన్నా కానీ నువ్వు అనుకున్న జాబ్ నువ్వు సాధిస్తావురా. అప్పటికీ సాధించలేదా? ఈ నాన్నున్నాడు రా నీకు. నీకు జాబ్ వచ్చేంత వరకు నేను చూసుకుంటా నిన్ను. జాబా? ఏ కాదా, ఐపీఎల్ టికెట్ నాన్న, లక్ష మంది వెయిటింగ్ లిస్ట్ ఉన్నారు, కావాలంటే చూడు. అరే మామ ఇప్పటికే లేట్ అయిపోయిందిరా, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? ఇస్తాను లేవా, నిన్ననే ప్యాకెట్ లో పదివేలు బాగుంటా. నీకు తెలుసు కదా, మా నాయన దగ్గర కాలేజ్ అప్లికేషన్ పై సంతకం పెట్టాలని చెప్పి లోన్ అప్లికేషన్ పై సంతకం పెట్టించి లోన్ అంతా ఖర్చు పెట్టేసా. కనీసం మొబైల్ రీఛార్జ్ కూడా డబ్బులు లేక మా నాయన బైక్ లోనే పెట్రోల్ దొంగతనం చేసి నమ్మేసి మొబైల్ రీఛార్జ్ చేశాను రా. ఇప్పటికే ఊరంతా అప్పులు చేసుకుంటుంటే ఎలా తీర్చమంటావు? అయినా నువ్వేం టెన్షన్ పడబాకు. మా నాయన కొత్తగా ఒక ఇల్లు కడుతున్నాడు, ఆయన తెలియకుండా దాన్ని నమ్మేసి మీ అందరు అప్పులు తీర్చేస్తా. హలో అంకుల్, నేను చెప్తే మీరు నమ్మలా కదా, విన్నారా? ఆడింటికి రాని పుచ్చకాయలు కోసి కారం పెట్టేస్తా. హలో బంగారం, నువ్వు నవ్వుతుంటే నీ నవ్వు నవ్వుతా, నువ్వు నిద్రపోతుంటే నీ కలలు నవ్వుతా, నువ్వు నడుస్తుంటే నీ నడక నవ్వుతా. ఆడు దొడ్డు కూర్చున్నాడు రా, వచ్చాడు దొడ్డికి అవుదు. యో తాత, రిపోర్ట్ లో ఫెయిల్ అయిపోతే ఏమైపోయిందా? నేను చూడ ప్రతి ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతా. ఏ రోజైనా బాధపడ్డానా? ఫెయిల్ అయింది కిడ్నీలు రా, ఎరుకుతా. బ్రో ఒకటి పోతే ఏం బ్రో, మన జీవితంలో ఇంకోటి వస్తుంది. దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఎలా? అమ్మాయిల గురించి అనుకుంటున్నావా? నేను చెప్పేది ప్రాబ్లమ్స్ గురించి రా. ఎప్పుడు చూడు అమ్మాయిలే. అరే అలా ఎప్పుడు పడుకోకపోతే కాస్త చదువుకోవచ్చుగా.
చదువుకుంటే ఏమొస్తుంది?
చదువుకుంటే పెద్ద జాబ్ వస్తుంది.
జాబ్ వస్తే ఏమొస్తుంది?
జాబ్ వస్తే మంచి జీతం వస్తుంది.
చేతి వస్తే ఏమొస్తుంది?
జీతం వస్తే హాయిగా కాలు మీద కాలు వేసుకుని పడుకోవచ్చు.
కళ్ళు భయ్యా చేస్తున్నారే కదా.
వెంకటేష్ తొందరగా చేయవా, ఇప్పటికే క్లయింట్స్ ఎక్కేస్తున్నారు నా మీద. నీళ్ళంటే తీసుకుని చూడు, వేస్ట్ ఫీల్ వేస్ట్ ఫీల్. నీకంటే నేనే మేలు కదా, ఫాస్ట్ గా చేస్తాను. మరి చేసుకోవచ్చు కదరా ముసలి నా కొడక. చేస్తున్నావు కదరా, ఓ అని బుర్రను దొబ్బేస్తున్నావు. ఇక్కడే ఉన్నావంటే ఈ పెన్ను నీ గువ్వలో పడి చేస్తాను నీ ఎక్క. ఏమనుకుంటున్నావురా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు అసలు? అసలు ఏమనుకుంటున్నావు? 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 పీక పడేస్తా జాబులోంచా.
ప్యాషన్ ఫాలో అవ్వు. నాకు కూడా ప్యాషన్ ఫాలో అవ్వాలనే ఉంది తాత, కానీ ఇంట్లో వాళ్ళ పేదరికం వల్ల ఇలా ఆటో పట్టుకోవాల్సి వచ్చింది. అరే గుద్దు మూసుకున్న ప్యాషన్ బైక్ ని ఫాలో అవ్వు.